అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక కథలోకి వెళ్దాం. ఊహించుకోండి, పొగమంచు కప్పిన కొండలు, అక్కడ నిశ్శబ్దంగా దాగియున్న ఒక రహస్యం. దాని గురించే ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. చూడండి, కథ ఇక్కడే మొదలవుతోంది. ఈ ఒక్క వాక్యం చాలు మనల్ని నేరుగా ఆ ప్రపంచంలోకి తీసుకెళ్ళిపోతుంది కదా. సిటీ గోలకి చాలా దూరంగా, పొగమంచు కొండల మధ్య ఒక పాత బంగ్లా. వినడానికి ఎంత ప్రశాంతంగా ఉందో, కాని అస్సలు విషయమేంటంటే కొన్నిసార్లు పైకి కనిపించే నిశ్శబ్దం వెనకే ఊహించని రహస్యాలు దాగి ఉంటాయి. ఇక మన కథలోకి వస్తే, హీరోయిన్ మాయ ఒక కొత్త లైఫ్ స్టార్ట్ చేద్దామని ఈ ప్లేస్కి వస్తుంది. పాపం, ఆమెకు తెలీదు, తను అడుగుపెట్టిన ఆ బంగ్లా తన గోడల మధ్య శతాబ్దాల నాటి రహస్యాల్ని దాచుకుందని. తను వచ్చింది ప్రశాంతత కోసం, కాని తను అడుగుపెట్టింది ఒక ఇంట్లో కాదు, అది ఒక పాత సమాధిలాంటిది. ఒక విషాదానికి, ఒక చరిత్రకు నిలయమనమాట. మరి ఇప్పుడు ఆ గోడలు ఆమెకు నీడనిస్తాయా, లేక తననే శాశ్వతంగా బంధించేస్తాయా? సరే, ఇంట్లోకైతే వెళ్ళింది. మొదట్లో అంతా చాలా బాగుంది, ప్రశాంతంగా. కాని మెల్లమెల్లగా ఆ ఇంటి అస్సలు రంగు బయటపడటం మొదలైంది. ఆ నిశ్శబ్దం బద్దలైంది. మాయ ఒంటరితనం కూడా పోయింది. కాకపోతే ఆమెకు తోడుగా వచ్చింది మనిషి కాదు. అదే అసలు ట్విస్ట్. ఒక్కసారి ఊహించుకోండి. చుట్టూ కటిక చీకటి. గదిలో కిటికీలన్నీ గట్టిగా మూసేసున్నాయి. ఎన్నో ఏళ్లుగా తెరిచినట్టు కూడా లేవు. బయట గాలి కూడా ఆడట్లేదు. అంతా నిశ్శబ్దం. అయినా సరే ఒక చల్లటి గాలి వచ్చి ఆమెని తాకింది. అసలు ఎక్కడ్నుంచి వస్తోందో అర్థం కావట్లేదు. అది మామూలు గాలి చల్లదనం కాదు, అక్కడింకేదో ఉంది అనడానికి అదొక సంకేతం. అంతేకాదు, ఆ తర్వాత ఖాళీగా ఉన్న హాల్లోంచి అడుగుల శబ్దం. ఎవరూ లేరు, కాని ఎవరో నడుస్తున్న సౌండ్ మాత్రం క్లియర్గా వినిపిస్తోంది. ఆ శబ్దం మెల్లమెల్లగా దగ్గరవుతున్నట్టు అనిపిస్తోంది. ఇక అప్పుడు మొదలైంది ఆమె గుండెల్లో అస్సలైన భయం. అసలు తను నిజంగా ఒంటరిగా ఉందా? ఈ ప్రశ్న ఇప్పుడు మాయని తినేస్తోంది. మొదట చిన్న అనుమానం, ఇప్పుడది పెరిగి పెద్ద భయంగా మారింది. ఈ ఇంట్లో తనతో పాటు ఇంకెవరో ఉన్నారు. అది ఎవరో లేదా అసలు ఏంటో తెలీదు, కాని అది తననే గమనిస్తోంది. సరే, ఇక ఆ భయానికి సమాధానం దొరికే టైమొచ్చింది. కథ ఇక్కడే ఒక పెద్ద టర్న్ తీసుకుంటుంది. ఇప్పటిదాకా వినిపించిన ఆ గుసగుసలకు ఇప్పుడొక రూపం రాబోతోంది. బయట భయంకరమైన తుఫాను, ఉరుములు మెరుపులతో. లోపల ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని కూర్చుంది మాయ. సరిగ్గా అప్పుడు ఆకాశంలో ఒక పెద్ద మెరుపు. ఆ కాంతిలో అతని కనిపించాడు. ఆమె కళ్ల ముందే నిలబడి ఉన్నాడు. ఒక క్షణం ఆమెకు ఊపిరి ఆగిపోయింది. అతను విక్రమ్. కొన్ని వందల ఏళ్ల క్రితం ఆ ఇంటికి ఓనర్. కాని ఇప్పుడు అతను ఆ గోడల మధ్య బందీ అయిపోయిన ఒక ఆత్మ మాత్రమే.
మనకు దెయ్యమనగానే భయం వేస్తుంది కదా? కాని మాయ చూసింది భయపెట్టే రూపాన్ని కాదు. తన ముందు నిలబడింది సహాయం కోసమెదురుచూస్తున్న ఒక విషాద ఆత్మ. ఊహకి వాస్తవానికి ఎంత తేడా ఉందో చూడండి. ఆమె అతని కళ్లలోకి సూటిగా చూసింది. అక్కడ కోపం లేదు, ద్వేషం లేదు, కేవలం శతాబ్దాలుగా గడ్డకట్టుకుపోయిన అంతులేని బాధ. తనకు జరిగిన అన్యాయమనే బరువు అతని ఆత్మను ఇంకా ఈ లోకంలోనే పట్టి ఉంచుతోంది. అసలు విక్రమ్ ఆత్మ ఎందుకు ఆ ఇంట్లోనే ఉండిపోయింది? ఏంటతని కథ? ఇప్పుడు ఆ గతం తాలూకు చీకటి పేజీలు ఒక్కొక్కటిగా తెరుచుకోబోతున్నాయి. విక్రమ్ కథలో మూడే మూడు దశలు. మొదటిది నమ్మకం, ప్రాణంగా భావించిన వాళ్లమీద పెట్టుకున్న నమ్మకం. రెండవది మోసం, అదే నమ్మకాన్ని అడ్డుపెట్టుకుని చేసిన దారుణమైన మోసం. ఇక మూడవది హత్య, అదే ఇంట్లో నమ్మిన వాళ్ల చేతిలోనే. విన్నారా? ఇది ఏదో ప్రేమకథ కాదు, ఇది రక్తంతో రాసిన చరిత్ర, నమ్మక ద్రోహంతో నిండిన కథ. ఈ ఒక్క విషయం తెలియగానే కథ మొత్తం మారిపోయింది. అసలు పాయింటేంటంటే, తనకు జరిగిన అన్యాయానికి న్యాయం జరగలేదు. ఆ బాధ, ఆ అసంపూర్ణతే అతని ఆత్మకు సంకెళ్లు వేసి ఈ ఇంట్లోనే బంధించేసింది. అందుకే అతను ఈ ఇంటిని విడిచి వెళ్లలేకపోయాడు. విక్రమ్ కథ విన్నాక మాయకి భయం పోయి జాలి కలిగింది. ఎలాగైనా అతని ఆత్మకు శాంతి కలిగించాలి అని గట్టిగా నిర్ణయించుకుంది. ఇక్కడ నుంచే వాళ్ళిద్దరి మధ్య ఒక కొత్త బంధం మొదలైంది. ఆమె ఊరికే జాలిపడి వదిలేలేదో, వెంటనే పని మొదలుపెట్టింది. పాత రికార్డులన్నీ తిరగేసింది. ఎప్పటివో పత్రాలని వెతికి తీసింది. చివరికి విక్రమ్ హత్య వెనుక ఉన్న నిజాన్ని బయటపెట్టింది. అతని కథని, అతనికి జరిగిన అన్యాయాన్ని లోకానికి తెలిసేలా చేసింది. నిజం బయట ప్రపంచానికి తెలిసిన ఆ క్షణం, విక్రమ్ నిర్దోషి అని తేలిన ఆ క్షణం, వందల ఏళ్లుగా అతని ఆత్మను బంధించిన సంకెళ్లు తెగిపోయాయి. ఫైనల్గా అతనికి విముక్తి దొరికింది. సో ఇది కేవలం ఒక దెయ్యం కథలాగా అనిపించొచ్చు, కానీ కాదు. ఇది రెండు ఆత్మల మధ్య ఏర్పడిన ఒక నమ్మశక్యం కాని బంధం. వాళ్లది మరణం కూడా వేరు చెయ్యలేని ప్రేమ. ఒకరు బతికి ఉన్నారు, ఇంకొకరు ఎప్పుడో చనిపోయారు. అయినా సరే వాళ్ల బంధాన్ని చావు కూడా విడదీయలేకపోయింది. మాయా విక్రమ్ కథ విన్నాక మనలో ఒక ప్రశ్న మిగిలిపోతుంది. కొన్ని బంధాలు నిజంగా మరణాన్ని కూడా దాటి నిలబడగలవా? ఈ భౌతిక ప్రపంచానికి ఆవల ఆత్మల స్థాయిలో ఏర్పడే కనెక్షన్స్ శాశ్వతంగా ఉంటాయా? ఏమంటారు? ఈ ఆలోచనతోనే ఈ కథ ముగుస్తుంది.